ఇప్పుడు అంశాలపైన మనం డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు అంద సత్యం గారు. Sir good morning. Sir good morning.
Good morning. Good morning.
Sir, ఏంటి రెండు రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని Kejriwal సంచలన ప్రకటన చేశారు. అసలు ఈ రాజీనామా చేస్తాను అనే వ్యాఖ్యల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటంటారు?
ఒకటి ఓపెన్గా మనకు అవుపడేది లిక్కర్ కేసు ఆరోపణలు, తర్వాత దాని మీద అరెస్ట్ చేశారు కాబట్టి ఇది అరెస్ట్ అనేది అక్రమం. ఇది ఢిల్లీ యొక్క లిక్కర్ పాలసీ తప్ప దాంట్లో స్కాండల్ లేదు. ఇది కావాలనే బీజేపీ ప్రభుత్వం ఇరికిచ్చింది అనేది అక్కడ ఆప్ యొక్క నాయకుల యొక్క తిరస్కారం కానీ, లేదా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ వీళ్ళిద్దరు కూడా కౌంటర్ స్టేట్మెంట్లు కేసు బుక్ అయిన దగ్గర నుంచి వస్తున్నాయి.
ప్రధాన ఆరోపణ
ఇప్పుడు Kejriwal నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, నేను నీతిమంతున్నో కాదో తేల్చుకుంటే అందుకే ఎలక్షన్లకు వెళ్తే నేను రాజీనామా చేస్తా, గెలిచిన తర్వాతనే నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తా అనేటువంటిది ఓపెన్గా మనకు అవుపడేటటువంటి.
అన్నారు.
ఇక అంతర్గతంగా ఆలోచిస్తే సహజంగానే ఢిల్లీలో పాపులర్ అయినటువంటి Kejriwal మీద ఇలా అరెస్ట్ చేస్తే సానుభూతి ఉండే అవకాశం ఉంది. అనేక సార్లు దేశ చరిత్రలో జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం ట్వంటీ పర్సెంటేజ్ అనుకుంటున్న టైంలో అరెస్ట్ చంద్రబాబును అరెస్ట్ చేయగానే తిరగలబడింది. అంటే ప్రజల సానుభూతితోటి మళ్ళీ అధికారంలోకి వచ్చాడు.
అవును.
అట్లాగే రేవంత్ రెడ్డిని గల్లాబట్టి ఈడ్చుకుంటూ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి నాయకుడయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. కాబట్టి సహజంగానే హ్యుమానిటీ ఉంటుంది, అంటే ఒక పాపులర్ లీడర్ని అరెస్ట్ చేస్తే.
అవును.
కాబట్టి ఆ పాపులారిటీ, సానుభూతి ఈ రెండు కలిపి మళ్ళీ ఎన్నికయ్యే అవకాశం ఉందనేటువంటి వ్యూహం ప్రకారమే Kejriwal
అంటే ఈ నాయకులకందరికీ కూడా ఈ అరెస్ట్లు అనేవి చాలా ప్లస్ పాయింట్ అవుతున్నాయి సార్.
ఖచ్చితంగా. ఎందుకంటే దుర్ బజార్లో మనం దుర్మార్గుణ్ణి కూడా కొడితే అటగొడతాం ఏందంటాం.
అవును,
అందుకని సహజంగానే అది మనిషికి ఉండేటువంటి హ్యూమన్ క్యారెక్టర్. కాబట్టి అందులో Kejriwal తప్పు చేయడు, అవినీతి చేయడు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ప్రజలకు ఉంది, ఢిల్లీ ప్రజలకు.
ఉంది.
అట బీజేపీని కాంగ్రెస్ని కాదని గెలిపించారంటే ప్రజలకు ఆ మాత్రం అభిమానం లేకపోతే గెలిపించరు. కాబట్టి ఇవాళ మళ్ళీ తిరిగి ఆ సానుభూతితోటి మా ఆప్ యొక్క స్ట్రెంగ్త్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. తర్వాత ప్రజల్లో సానుభూతి ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకొని అధికారం రావాలన్నటువంటి వ్యూహం కూడా దీని వెనక ఉన్నది.
ఓకే, అంటే రాజీనామా చేస్తాను, నేను అగ్ని పరీక్షకు సిద్ధం, మళ్ళీ నేను ముందస్తు ఎన్నికలకు వెళ్ళి ప్రజల్లో నేను నేనేంటో నిరూపించుకుంటాను అని చెప్తున్నా సార్.
కాబట్టి
అంటే ఇప్పుడు ఈ మాటల వల్ల నేను ఎటువంటి తప్పు చేయలేదు అన్న విషయాన్ని ప్రజల్లోకి గట్టిగా తీసుకెళ్దామనా?
అది అదొక కారణం. మేము తప్పు చేయలేదు కాబట్టే ఎలక్షన్స్కి వెళ్తాం, మళ్ళీ ప్రజా ఆమోదం పొందుతాం అనేది ఒకటి. రెండోది, కేజ్రీవాల్ అన్నట్టుగా సానుభూతి ఉండేది నిజమే, కానీ అది మరింత కాలం గడిస్తే సానుభూతి ఉండే అవకాశం లేదు. అంటే ముందస్తు ఎన్ని ముందస్తు ఎన్నికల యాక్చువల్ షెడ్యూలు ఫిబ్రవరి అనుకుంటా, కానీ ఇంకా ముందస్తు ఎన్నికలకు పోతుంటే ఎస్ అది అడుగుతారు.
ఓకే, అంటే ఫిబ్రవరి, మహారాష్ట్ర తరహాలో నవంబర్లో పెట్టండి అని అడుగుతున్నారు.
అయితే ఎలక్షన్ కమిషన్ సహకరించాలి, ఒక్కొక్కసారి తిరగలబడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద అలిపిరిలో దాడి జరిగినప్పుడు ఎమ్మటే సానుభూతి ఉందని వాళ్ళ సర్వేలో సానుభూతి ఉంది, అయితే ఎక్కువ లేదు అని వచ్చినప్పుడు ఇప్పుడైతేనే సానుభూతి ఉపయోగపడుతుందని ఆయన ముందస్తు ఎన్నికలకు పోయారు రాజీనామా చేసి.
ఓకే,
అయితే ఆనాడు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్ లింగ్డో ముచ్చటే లేదు, ఓటర్ల లిస్టు సవరించండి, పోవటానికి వీల్లేదని చెప్పేసి ఆయన అడ్డం తిరిగాడు. దాంతో ఆరు నెలలు ఇంకా ఎక్కువ వాయిదా పడింది. ఎక్కువ వాయిదా పడటంతో అలిపిరి ఘటనలో వచ్చినటువంటి సానుభూతి పోయింది, ఓడిపోయిండు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇవాళ మరి ముందు నవంబర్లో ఎలక్షన్లు పెట్టడం అంటే టెక్నికల్గా ఎలక్షన్ కమిషన్ కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ అంత స్వతంత్రంగా వ్యవహరిస్తుందా అంటుండేది మరొక అనుమానం. కాబట్టి వీటన్నిటినీ లెక్కేసుకుంటే అప్పుడు కేజ్రీవాల్ ముందస్తు ఎన్నికలు మెటీరియలైజ్ అయితే అప్పుడు సానుభూతి కొంత ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. అలా కాదు మళ్ళీ యాక్చువల్ డేటే ఫిబ్రవరి అంటే మాత్రం ఇప్పుడు రాజీనామా చేస్తాం అన్నటువంటి సానుభూతి కూడా ఉండే అవకాశం లేదు. కాబట్టి ఆప్ యొక్క యాక్చువల్ స్ట్రెంగ్త్ వాళ్ళ ప్రోగ్రామ్ని బట్టి ఓట్లు వస్తాయి తప్ప సానుభూతి ఇంకో ఆరు నెలలు అయితే ఎవాపరేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే, అయితే ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే నేను సీఎంగా ఉండను, సిసోడియా కూడా సీఎంగా ఉండరు అని మాట్లాడుతున్నారు. సో పార్టీ పగ్గాలు వేరే వాళ్ళకి కనుక అప్పచెప్తే అంతర్గత విభేదాలు ఏ విధంగా తలెత్తే అవకాశాలు ఉంటాయి? ఎందుకంటే జార్ఖండ్ విషయంలో మనం చూసాం, బీహార్ విషయంలో కూడా మనం చూసాము, హేమంత్ సోరెన్ అండ్ ఆయన కూడా మళ్ళీ తిరిగి పగ్గాలు చేపట్టుకోవడానికి చాలా కష్టపడ్డాడు. ఒకవేళ నిజంగా అలాంటి పగ్గాలు చేపడితే కనుక వాళ్ళ చేతుల్లోకి వెళ్తే మళ్ళీ మన దగ్గర రావడానికి కష్టమే అవుతుంది కదా.
అదే అది అది కొంచెం రాజకీయాల్లో ప్రెడిక్ట్ చేయటం కష్టం. ఎందుకంటే దగ్గర బంధువైనటువంటి వాళ్ళకే ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఇవాళ సోరెన్ వ్యవహారం అడ్డం తిరిగింది.
అట్లా అట్లనే నమ్మకంగా వ్యవహరించిన వాళ్ళు కూడా ఉన్నారు. జయలలిత రాజీనామా చేసినప్పుడల్లా తనకు అనుకూలమైనటువంటి మంత్రిని ముఖ్యమంత్రిని చేసింది. కాబట్టి అక్కడ అటువంటి తిరుగుబాటు రాలేదు. కానీ మరి మనకు ఇక్కడ వచ్చింది కాబట్టి జార్ఖండ్లో వచ్చింది. అందుకని మనం ప్రెడిక్ట్ చేయలేము. అయితే ముఖ్యమంత్రి నేను ఇద్దరు ఉండమంటే దాని అర్థం ఏమిటంటే లిక్కర్ కేసులో ఇద్దరిని దోషులుగా పెట్టారు, మేము అట్లా కాదు, మాకు ఆ సంబంధమే లేదు, బీజేపీ కావాలని ఇరికిచ్చింది అని చెప్పటానికి ఇద్దరు కూడా ఉండే అవకాశం లేదు.
కాబట్టి
మరి కేజ్రీవాల్ ఉండకపోతే మళ్ళీ సిసోడియా కూడా ఉండే అవకాశం లేదు. అయితే ఆ తర్వాత ఎవరికి ఇస్తారు అంటే తన భార్యను ఏమైనా చేస్తాడా అని అంటే ఒకటి, అలా చేస్తే అపవాదు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను అలా చేస్తాడు అనుకోను. కాబట్టి తనకు నమ్మకమైనటువంటి వ్యక్తిని ఎవరో ఒకరిని ముఖ్యమంత్రి చేసే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ ఫైట్లో, ఎందుకంటే అరెస్ట్ చేసిన తర్వాత వాస్తవానికి లిక్కర్ కేసులో ఇరుక్కున్న తర్వాత ఇమేజ్ తగ్గింది.
అవును,
అది అది బీజేపీ అనుకున్న లక్ష్యం నెరవేరింది. ఎందుకంటే బీజేపీకి తెలంగాణలో బీజేపీ ఆల్టర్నేటివ్ కావటానికి అడ్డంకి ఎవరంటే బీఆర్ఎస్. అట్లాగే అక్కడ కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్ ఎవరు కావాలంటే మళ్ళీ ఆపు.
అవును.
కాబట్టి రెండింటిని కూడా ఈ ఈ కేసులో ఇరికిచ్చి రెండింటిని డ్యామేజ్ చేయగలిగింది. తెలంగాణలో ఒక్క పార్లమెంట్ సీటు కూడా రాకుండా ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళ బీఆర్ఎస్ ఎదుర్కొంటుంది. బీజేపీకి వచ్చినాయి కానీ బీ బీఆర్ఎస్కు రాలేదు. అట్లా అక్కడ కూడా ఢిల్లీలో కూడా మొత్తం పార్లమెంట్ సీట్లని బీజేపీ గెలుచుకోగలిగింది ఆపును వెనక్కు నెట్టేసి. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండు రాష్ట్రాల్లో కూడా తన శత్రువులని డిఫెన్స్లో పడేయగలిగింది ఈ కేసులో. కాబట్టి ఇలా వచ్చింది రిజల్ట్ అంటే ఎంతో కొంత లిక్కర్ కేసు వల్ల ఇమేజ్ పోయినట్టే. ఇక్కడ కేసీఆర్ కుటుంబం ఇమేజ్ తగ్గింది, అక్కడ కేజ్రీవాల్ ఇమేజ్ తగ్గింది. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి చాలా జాగ్రత్తగా ఆలోచించి నమ్మకమైనటువంటి వ్యక్తికే ఇవ్వచ్చు. అయితే కమర్షియల్ పాలిటిక్స్లో ఎవడు అమ్ముడుబోడు అనేది లేదు.
<chuckles>
ఎందుకంటే ఇవాళ వంద కోట్లు రెండు వందల కోట్లు ఇస్తామంటే అమ్ముడు పోయే అప్పుడు అమ్ముడు పోనటువంటి పరిస్థితి లేదు.
అవును.
ఇవాళ డబ్బు తెర ముందు నడుస్తుంది, తెర వెనక నడుస్తుంది. కాబట్టి ఎవరేమవుతారో చెప్పలేం. ఏదేమైనా మరి ఇద్దరు జైళ్ళు ఉంటే, సిసోడియా కానీ లేకపోతే కేజ్రీవాల్ కానీ జైళ్ళు ఉంటే మంత్రి అతిథి చాలా పెద్ద పాత్ర వహించింది మహిళ అయినప్పటికీ కూడా.
అవును అవును.
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే ఆవిడ స్నేహితురాలు కూడా కాబట్టి అటువంటి ఆవిడని సెలెక్ట్ చేసుకుంటే బహుశా మళ్ళీ ఇమేజ్ పెరిగే అవకాశం ఉంది మహిళా ముఖ్యమంత్రి అయితే.
భవిష్యత్తులో మళ్ళీ సమస్య వచ్చే అవకాశం కూడా ఉండదు ఆమె కనుక
అది చెప్ ఎస్ అందుకని ఆ సమస్య కూడా వచ్చే అవకాశం ఉండకపోవచ్చు. ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు నాయకత్వం వహించి నడపగలిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి కాకపోయినా. తర్వాత ఓపెన్గా బీజేపీ తోటి ఛాలెంజ్ చేయగలిగింది.
ఫైట్ చేసింది.
కాబట్టి అటువంటి ఆవిడకు ముఖ్యమంత్రి ఇచ్చే అవకాశం తీసిపారేయలేం. లేదా ఇంకా హైడింగ్ ఎవరైనా ఇంకా నమ్మకస్తుడు ఉన్నారనేది మనకు బయటకు వస్తే కానీ తెలవదు.
కనీసం ముందస్తు ఎన్నికలకు వెళ్ళాలని భావిస్తున్న ఆప్కు మాత్రం ఇది కొంచెం కత్తి మీద సామి అనుకోవాలా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఒక దాడి జరిగితే సానుభూతి ఉండేది వేరు, ఒక తప్పు జరిగితే సానుభూతి వేరు. తప్పు జరిగిందని ప్రజలు భావిస్తే, నిజంగానే ముడుపులు తీసుకున్నారు లిక్కర్ స్కామ్లు అని ప్రజలు భావిస్తే సానుభూతి ఉండే అవకాశం లేదు. కాదు బీజేపీ అన్యాయంగా ఇరికించిందని ప్రజలు అభిప్రాయపడితే సానుభూతి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటి దాని మీదే ఆధారపడి ఉంది. ప్రజలు ఏమనుకుంటున్నారో అనేది ఒక ఎలక్షన్ ముందు ఒక వారం రోజుల ముందుల ప్రిడిక్షన్సే కరెక్ట్ అవుతున్నాయి, తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడైనా. కాబట్టి ఇంతకుముందు వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారని చెప్పలేము. ఆ సానుభూతి ఏవిడో వాళ్ళు ప్రజలు బయటికి చెప్పే అవకాశం ఎలక్షన్ దగ్గరకు వస్తేనే ఉండే అవకాశం ఉంది. కాబట్టి అది మనం ఎలక్షను ఏ మంత్లో ఉంటుందో ఆ మంత్లో వచ్చేటువంటి సర్వే రిపోర్ట్స్ని మనం నమ్మొచ్చు.
ఒకవేళ అంటే ఇప్పుడు ఆయన మహారాష్ట్ర తరహాలో నవంబర్లోనే ఎన్నికలు నిర్వహిస్తే బాగుంటుంది అని నేను కూడా కోరుకుంటున్నానని చెప్పేసి అన్నారు. బట్ ఆ రెండు నెలల సమయం, ఇది సెప్టెంబర్, నెక్స్ట్ ఒక అక్టోబర్ మాత్రమే ఉంది. ఈ రెండు నెలల సమయం అనేది అసలు ఆయనకు సరిపోతుందా?
సమయం ఎక్కువ అయితే సానుభూతి పోద్ది, సమయం ఎక్కువ తీసుకుంటే సానుభూతి.
కోల్పోతాం.
స్వల్పకాలంలో ఒక ముఖ్య ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే సహజంగానే సానుభూతి ఉంటుంది.
ఓకే ఓకే
ఏ స్థాయిలో సానుభూతి ఉందన్నది దాడి జరుగుతుండేది వేరు, ప్రభుత్వాన్ని గోలగొడితే ఉండేది వేరు, అట్లే ఉంచి ఒక కేసులు ఇరికిస్తే ఉండేది వేరు. కాబట్టి ఈ సానుభూతి ఏ మేరకు మెటీరియల్ అవుతుంది అనేది ప్రజలు నిర్ణయించాల్సిందే. ఎందుకంటే మరి మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు అయితే ఆ సానుభూతి ఏం పనిచేయలేదు, బీజేపీకి ఓటు చేశారు. కాబట్టి ఇప్పుడు కూడా వీళ్ళు ముడుపులు తీసుకుంది నిజమే అనుకుంటే ప్రజల సానుభూతి ఉండే అవకాశం లేదు. కాదు ముఖ్యమంత్రిని అన్యాయంగా అరెస్ట్ చేశారనుకుంటే సానుభూతి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇది స్వల్పకాలంలో పనిచేస్తుంది తప్ప లాంగ్ రన్లో it can't work. ఎందుకంటే ఆ సానుభూతి పోయేటువంటి ఎంత ఎంత పెద్ద సంఘటన అయినా ప్రజలు స్వల్పకాలంలోనే మర్చిపోయేటువంటి స్థితులు ఇవాళ ఉన్నాయి. ఎందుకంటే బిజీ లైఫ్, కమర్షియల్ లైఫ్, కాబట్టి వాళ్ళకున్న సమస్యల్లో ఇది పెద్ద సమస్య కాదు. అందుకని లాంగ్ రన్లో అది డిజపియర్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే, అసలు రాజీనామా అనే అస్త్రాన్ని ఎందుకు ఎంచుకున్నారు? ఇప్పుడు సుప్రీంకోర్టు ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా జైల్లో ఉండే పరిపాలన చేయొచ్చు అని చెప్పారు. బట్ ఈయనెందుకు రాజీనామా చేసి మరి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ముందస్తు ఎన్నికలకు వెళ్తున్నారు? అంటే ఎవరు సీఎంగా ఉండరు, బట్ రాజీనామా అస్త్రాన్ని తీసుకోకుండానే సీఎంగా ఉంటూనే ప్రజల్లోకి వెళ్ళొచ్చు కదా.
ఇప్పుడు ఒకటి, నా మీద అపవాదు వచ్చింది, అది అపవాదు మాత్రమే. అందుకని నేను మళ్ళీ పవిత్రంగా ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రి చేస్తా. కాబట్టి ఈ అపవాదు అనేటువంటిది బీజేపీ వేసింది కాబట్టి మీరే తేల్చాలని చెప్పేసి ప్రజల్లోకి వెళ్తాడు.
ఆ అపవాదు అనేటువంటిది. అందుకే ముఖ్యమంత్రి పదవి వదులుకుంటే సహజంగానే వాళ్ళ పదవులు వదులుకోవట్లే ఎవరు. కానీ పదవి వదులుకుంటున్నాడంటే ఎంతో కొంత సాక్రిఫైస్ చేసిండు అనుకునే అవకాశం ఉంది ప్రజలు. సాక్షాత్తు చిన్న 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 ఎమ్మెల్యే పదవులే వదులుకోవట్లేదు, అటువంటిది ముఖ్యమంత్రి పదవి వదులుకుంటానే అంటే కాస్త సహజంగానే ప్రజల నుంచి సానుభూతి వచ్చే అవకాశం ఉంది, పదవి పట్టుకుని ఎలాట్లేదని.
అదే కదా. అంటే ప్రజల్లోకి ఆ విషయాన్ని గట్టిగా తీసుకెళ్దామనేనా?
ఎస్,
ఓకే సార్, ముందస్తుగా ఎన్నికలకు వెళ్తున్నందుకు అటు బీజేపీకి వచ్చే కలిసి వచ్చే అంశం ఏంటంటారు? ఇప్పుడు బీజేపీ కూడా గట్టిగా పాగా వేయాలని చూస్తుంది, రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ అక్కడ నించోవాలని చూస్తుంది. మరి ఇప్పుడు ఇద్దరికి కూడా గట్టి పోటీనే కదా?
ఖచ్చితంగా అండి. ఆపు పుట్టక ముందే ఆల్టర్నేటివ్ గవర్నమెంట్స్ వచ్చినాయి, బీజేపీ, కాంగ్రెస్. అందుకని ఒక ఐదేళ్లు వీలుంటే ఒక ఐదేళ్ళు వీలున్నారు. షీలా దీక్షిత్ నాయకత్వంలో కాంగ్రెస్ కూడా గట్టిగా ఉండేది.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ వీక్ అయింది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ ఆపు పొత్తు పెట్టుకుంటే కూడా ఇద్దరికి ఒక సీట్ రాలేదు. అంటే దాని అర్థం ఏమిటి, బీజేపీ అబ్సల్యూట్గా స్ట్రాంగ్గా ఉంది. అందుకని అది పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీజేపీకి ప్రతి రాష్ట్రంలో అడ్వాంటేజ్ ఉంటుంది. Well established party, well organised party, sisters associations ఉన్నాయి, తర్వాత ఎస్టాబ్లిష్డ్ లీడర్ ఉన్నాడు. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీకి సహజంగానే అడ్వాంటేజ్ ఉంటుంది. అయితే చాలా రాష్ట్రాల్లో పార్లమెంట్లో గెలిచినప్పటికీ కూడా అసెంబ్లీలో మళ్ళీ ప్రాంతీయ పార్టీలు కానీ లోకల్ పార్టీలు కానీ ఎన్నుకుంటున్నారు. అందుకని ఉదాహరణకు కేరళలో ఎంపీ సీట్లు అన్నీ కాంగ్రెస్కి వచ్చినాయి గతంలో. రాష్ట్ర ఎలక్షన్స్ వచ్చేవరకల్లా లెఫ్ట్ ఫ్రంట్ గెలిచింది. అందుకని పార్లమెంట్ ఎలక్షన్లో సహజంగానే బీజేపీకి అడ్వాంటేజ్ ఉంటుంది, ప్రధానమంత్రి మోడీ అని వేసే అవకాశం ఉంది. కానీ లోకల్ బాడీ అంటే రాష్ట్ర ఎలక్షన్స్ వచ్చేవరకల్లా ఎజెండా మారిపోద్ది, తర్వాత ముఖ్యమంత్రులు మారిపోతారు. ఆ కేంద్రంలో పార్లమెంట్ ఎలక్షన్లో మోడీకి ఆల్టర్నేటివ్గా ఒక లీడర్ ఎస్టాబ్లిష్ కాలేదు. ఇవాళ ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్కి ఆల్టర్నేటివ్గా తగ్గ నాయకుడు దొరకాలి, ఆ ఇమేజ్ ఉన్న నాయకుడు.
ఓకే,
లేకపోతే ఆప్కే అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది.
ఎస్, ఓకే. హర్యానా సంగతి ఏంటి సార్? ఇప్పుడు పంజాబ్లో కానీ గోవాలో కానీ అనుకున్న శాతం సాధించారు, సీట్లు కూడా సాధించారు. బట్ హర్యానాలో ఆయన ఎంతవరకు బలపడే అవకాశాలు ఉన్నాయంటారు కేజ్రీవాల్?
అంటే గతంలో హర్యానా, పంజాబ్ ఉమ్మడి రాష్ట్రమే చీలి చీలిపోకముందు. పంజాబ్లో అధికారంలో ఉన్నాం కాబట్టి ఆ ప్రభావంతో హర్యానాలో గెలుస్తాం అనేది కేజ్రీవాల్ యొక్క ప్రిడిక్షన్.
ఓకే
కాంగ్రెస్ ఇక్కడ బలం లేదు, మీకు ఆరు సీట్లు ఇస్తే ఆరిట్లో ఓడిపోయే అవకాశం ఉంది, అందుకని మేము గెలిపించాలి తప్ప మీరు గెలిచే అవకాశం లేదు అని చెప్పేసి ఆఖరికి మూడు తీసుకోవాలంటే వీళ్ళు ఒప్పుకోలేదు.
ఓకే
కాబట్టి మళ్ళీ ఇవాళ పొత్తు లేకుండా ఎలక్షన్స్ పోతా ఉన్నారు. కాబట్టి హర్యానాలో సహజంగానే స్ట్రాంగెస్ట్ పార్టీ కాంగ్రెస్.
బీజేపీ కూడా అది ఆప్ కూడా యాక్సెప్ట్ చేసింది, ఆరు సీట్లు ఇవ్వండి సర్దుకుంటామన్నారు. వీళ్ళ అనుమానం ఏమిటంటే సీట్ల గురించి కాదు, సీట్లలో పోటీ చేసే క్యాండిడేట్స్ గెలవరు, అందుకని బీజేపీకి సహాయపడే అవకాశం ఉంది, అందుకని మొత్తం పోటీ చేసి మనమే గెలుస్తాం అనేటువంటి ఆ ఉద్దేశంలో ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే ఒకసారి గాలి వీస్తే సహజంగానే ఆ ప్రత్యర్థి పార్టీ ఇప్పుడు పొత్తు లేకున్న ఆపు ఓట్లు కూడా బీజేపీ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఓట్లు వేసే అవకాశం ఉంది.
ఓ ఓకే.
అది అది తెలంగాణలో జరిగింది. ఎందుకంటే తెలంగాణలో వామపక్షాలు పొత్తు పెట్టుకుంటామంటే కాంగ్రెస్ చెరు రెండు, చెరు మూడు, చెరు ఒకటి అనే కాడికి వచ్చింది. చెరు ఒకటి అనే వరకల్లా సిపిఎం దప్పుకుంది, సిపిఐ ఒక్క సీట్ల పోటీ చేసి మిగతా చోట్ల బలపరిచింది. చివరికి బీఆర్ఎస్ని ఓడించాలనే లక్ష్యంతో పొత్తు లేకున్న సిపిఎం ఓట్లన్నీ కాంగ్రెస్కి వేశారు, సిపిఐ ఓట్లు ఒక్క ఒక్కదంట పోటీ చేసి అసంతృప్తి ఉన్న ప్రజలు మాత్రం కాంగ్రెస్కి వేశారు. ఇప్పుడు ఆపు ఓట్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పడే అవకాశం ఉంది. ఆ పోటీ చేసే ఒకటి రెండు స్థానాల్లో మనం చెప్పలేం కానీ, కాబట్టి సహజంగానే అంత అందులో తర్వాత రెండు సార్లు కంటిన్యూస్గా అధికారంలో ఉంది బీజేపీ హర్యానాలో.
అవును అవును.
సహజంగానే రెండు సార్లు ఉన్నాక ఎంతో నీతివంతంగా పరిపాలిస్తే తప్ప యాంటీ ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది బీజేపీకి నష్టం జరిగే అవకాశం ఉంది మూడోసారి.
ఎస్, రైట్.
ఎందుకంటే సహజంగానే ఒక పార్టీ అధికారంలో ఉంటే దాని కేడర్ I handed behaviour ఉంటుంది, అట్లాగే పోలీసులు I handed behaviour ఉంటుంది, రెవెన్యూ వాళ్ళ బిహేవియర్ ఉంటుంది. అధికార పార్టీ మా అధికార పార్టీ చెప్పిన మాటలు విని, నాయకులు చెప్పిన మాటలు విని ఈ మిగతా ప్రజల డిఫెన్స్లో పడేస్తే వాళ్ళ కోపం వచ్చి అధికారంలో ఉన్న పార్టీని ఓడగొడుతున్నారు. కాబట్టి రెండు సార్లు అధికారంలో ఉన్నప్పుడు కాబట్టి బీజేపీ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంది, మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఆపు ఓట్లన్నీ కాంగ్రెస్కి పడే అవకాశం ఉంది. ఆల్టర్నేటివ్గా ఎన్ని సీట్లను నిలబెట్టండి, బీజేపీ వ్యతిరేకత ఎవరు గెలుస్తారో వాళ్ళకి వేసే అవకాశం ఉంది.
ఎస్.